మరలండి. నీ మనసును ఆయన వైపుకు త్రిప్పే. ఇక దాని మీద, దీని మీద, దేని మీదకి వెళ్ళనివ్వద్దు. ప్రభువు నుండి విశ్రాంతి కాలాలు రావడం ప్రారంభం అవ్వాలంటే ఇప్పుడైనను, ఈవెన్ రైట్ now, ఆయన వైపే కాన్సన్ట్రేట్ చేయి. ఆయన వైపుకు తిప్పు నీ మనసును. ఆయన వైపుకు తిరిగితే ఆయన నీ పాపాలు తుడిచివేస్తాడు. పాపాలు కడిగి వేసేటటువంటి పరిశుద్ధ దివ్య రక్తాన్ని ఆయన చిందించాడు. ఆయన రక్తమే సర్వ పాపాలను తొలగించేది. ఆ రక్తము నీ మీదకి రావాలి. ఆయన రక్తము నీ కుటుంబం మీదకి రావాలి. ఆయన రక్తము నీ బిడ్డల మీదకి రావాలి. నీ సంఘం మీదకి రావాలి. నీ కుటుంబం మీదకి రావాలి అని అంటే సరెండర్, సరెండర్ టు హిమ్. ఆయనకు లోబడాలి. సాతానుడితో చెలిమి చేసింది ఇక చాలు. దుర్వ్యసనాలతోటి నీ జీవితాన్ని పాడు చేసుకుంది ఇక చాలు. ఇక ఆపే. ఆపలేకపోతున్నావా? నీకు నీ స్ట్రెంగ్త్ సరిపోవటం లేదా? నీ ముందున్నాడు బలవంతుడు. దేవా, నాకు శక్తినివ్వు, నాకు బలాన్ని ఇవ్వు దేవా. నీ బలాన్నితో, నీ బలంతో నేను ఈ పాపాన్ని జయించగలుగుతాను. నా శక్తి సరిపోవటం లేదు. పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నాను. నీతిగా జీవించాలనుకుంటున్నాను కానీ జీవించలేకపోతున్నాను. నేను నా ఆత్మ బలహీనమైపోయింది. ఒకప్పుడు ఎంత బాగుండేదాన్ని, ఎంత బాగుండేవాడిని నీ గుడి విషయాల్లో, నీ యొక్క విశ్వాస విషయంలో చాలా ముందుకుండేవాడిని, ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఉండలేకపోతున్నాను. పాపం వైపుకే వెళ్ళిపోతుంది. పాపం వైపుకి, ఈ లోకం వైపే నా కాళ్ళు పరిగెట్టేస్తున్నాయి. దేవా, నాకు శక్తినివ్వు. దేవా, నాకు బలాన్ని ఇవ్వు. అడుగు ప్రియ సహోదర సహోదరి. ఈరోజు నీ ముందున్న దేవుడు శక్తి కలిగిన దేవుడు కాబట్టి ఆయనకి సమర్పించి నీ వేదన ఏదైతే ఉందో, నీ బాధ అయితే ఏముందో, నిన్ను ఉద్ధరించడానికి ఆయన రక్తాన్ని చిందించాడు. దేవుని నుండి సమాధాన కాలాలు నీకు రావాలి. You don't know the pure peace.